హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే మనం అంటే టెర్రస్ గార్డెన్లో చేసే వాళ్ళు ఎవరైనా సరే కంపోస్టు వెజిటేరియన్స్ అవ్వండి, నాన్ వెజిటేరియన్స్ అయినా సరే ఎలా కంపోస్ట్ చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా చే చేయొచ్చు అన్నదైతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. అంటే నేను చేసుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో కూడా తీసి మీకైతే చూపిస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అని చేస్తున్నాను. ముందుగా ఇక్కడైతే నేను కొన్ని ఫ్రూట్ పీల్స్ అలాగే రొయ్య పొట్టు కూడా తీసుకున్నాను. ఇది ముందైతే నేను దీంట్లో ఇందులో మునగ మొక్క ఉంది. ఇలా నేను అన్ని రకాలుగా కిచెన్ వేస్ట్ అయితే వేసి చిన్న పాట్లో అన్నీ వేసుకొని ఇది మునగ మొక్కలో ముద్దట్లో పెట్టేశాను. చాలా వరకు ఇదైతే కంపోస్ట్ మంచిగా అయిపోయింది. అందుకని ఇప్పుడు దీన్ని అయితే ఖాళీ చేసి ఈ అయి కంపోస్ట్ అయిపోయిన దాన్ని వేరే మొక్కలకు కూడా కొద్ది కొద్దిగా ఇచ్చేసి ఈ పాట్లోనే మళ్ళీ మిగతాది నేను ఫిల్ చేసి ఎలా పెట్టేస్తానో చూడండి. ఇక్కడ మీరు చూస్తే గనక కంపోస్ట్ కూడా కలర్ ఎలా మారిందో, మనం వేసిందంతా కూడా చక్కగా కంపోస్ట్ అయిపోయి ఇలా కలర్ కూడా మంచిగా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. దీంట్లో అయితే చాలా పోషకాలు ఉంటాయి. ఇలా చిన్న సైజ్ పాట్ని అయితే ఖాళీ చేసినాక దీంట్లో ముందుగా కొద్దిగా మనం ముందుగా వాడేసిన గార్డెన్ సాయిల్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇందులో కొద్దిగా వేస్తున్నాను. ఇట్లాంటి దాంట్లో మనం రొయ్య పొట్టు, చేప పొట్టు ఇట్లాంటివి వేసుకొని ఒక చెట్టు మొదట్లో పెడితే కనుక ఆ చెట్టుకైతే చక్కగా మనకు ఆ వేస్ట్ నుంచి వచ్చే లిక్విడ్ అంతా కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇక ఇందులోనే మట్టి తర్వాత నేను నా దగ్గర ఉన్న వేప పొడి కాస్త వేసాను. మనం వేసుకుంటే ఏంటంటే దీంట్లో ఎలాంటి పెస్ట్ కూడా రాకుండా బాగుంటుంది కంపోస్ట్ అయితే. ఇంకా ఇందులోనే కొద్దిగా మీ దగ్గర ఉంటే కనుక బూడిద కానీ లేదా కొద్దిగా పొగాకు పౌడర్ అయితే ఉంది కాబట్టి వేసాను. ఇక ఇదైతే రొయ్య పొట్టు, ఇది ఇందులో మొత్తంగా ఇట్లా వేసేసాను. మనం ఇందులో వేసి ఇంకా కాస్త వేప పొడి ఇట్లా మళ్ళీ వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. అట్లాగే ఇలా వేసుకున్న దీనిపైన మట్టి మంచిగా ఎక్కువగా కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకైతే అసలు ఒక వన్ మంత్ దీన్ని వదిలేసామంటే చక్కటిగా పొడి పొడిలాడుతూ కంపోస్ట్ అయితే చక్కగా రెడీ అవుతుంది. ఇక ఇక్కడైతే ఇంకా కొద్దిగా పెద్ద పాట్ తీసుకున్నాను. ఇందులో కూడా నేను ముందుగా మనకు గార్డెన్లో ఉన్న చిన్న చిన్న చెక్కలు అట్లాంటివి ఉంటాయి కదా, మనం ప్రూమింగ్ చేసిన కొమ్మలు అట్లాంటివి అయితే ముందుగా వేస్తున్నాను. ఇదంతా కూడా నేను ముందుగా వాడిన గార్డెన్ సాయిల్. దీంట్లో కూడా ఒక లేయర్ అంతా ఇలా మట్టి అయితే ఫిల్ చేస్తున్నాను. తర్వాత మళ్ళీ దీ అది నాన్ వెజ్ చేశాను ముందు కాబట్టి దాంట్లో కొద్దిగా వేపపొడి అట్లాంటివి వేసాను. దీంట్లో అయితే మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడైతే ఫ్రూట్ పీల్స్ అలాగే ఆనియన్ పీల్స్ ఇట్లాంటివి మనం కిచెన్లో వాడిన వెజిటబుల్స్ అట్లాంటివన్నీ ఉన్నాయి. అవన్నీ వేసి ఫిల్ చేసి మళ్ళీ నేను దీంట్లో మట్టి అయితే వేస్తాను. కాకపోతే మనం ఎప్పుడైనా ఇలా కంపోస్ట్ చేసుకున్నప్పుడు వాటర్ అయితే తక్కువగా వేస్తూ ఉండాలి. ఎప్పుడైనా టెన్ డేస్కి ఒకసారి అలా చెక్ చేసుకొని మట్టి డ్రై అయిందనుకోండి, అప్పుడు మాత్రం కొద్దిగా పుల్ల మజ్జిగ కానివ్వండి లేదా బెల్లం వాటర్ అట్లాంటివి అయితే కొద్దిగా జల్లుతూ ఉంటే అప్పుడు కంపోస్ట్ మంచిగా అవుతుంది. ఎట్లాంటి పురుగులు కానీ వాసన కానీ ఉండదు. మనకు పెద్ద పెద్ద కంటైనర్స్ ఒకవేళ లేవు, అవి ఫుల్గా ఉన్నాయి అనుకున్నప్పుడు ఇట్లా చిన్న చిన్న వాటిలో చేసుకుంటే అయితే కంపోస్ట్ మంచిగా అవుతుంది. ఇక్కడ మీరు చూస్తే కనుక నేను ఇట్లాంటి ఫైవ్ లీటర్స్ బకెట్లలో కూడా చాలా రకాల కంపోస్ట్లు అయితే చేస్తూ ఉంటాను. ఇందులో ఇట్లాంటి మిర్చి ప్లాంట్స్ ఇవన్నీ అవే పుట్టుకొస్తూ ఉంటాయి. అట్లా పుట్టినవి అయితే చాలా హెల్దీగా ఉంటాయి. మనం వేసిన మొక్కల కంటే వాటంతట అవే వస్తాయి కదా, అవి అయితే మంచిగా ఇంకా గ్రో అవుతాయి, క్రాప్ కూడా బాగా వస్తుంది. ఇక్కడ బకెట్లో చూస్తే కూడా చాలా వరకు కంపోస్ట్ అయితే అయిపోయింది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఎంత పొడి పొడిగా ఉంది కంపోస్ట్ అన్నది. మనం వీటిని ఫిల్ చేసి ఒక వన్ మంత్ అలా వదిలేసి మళ్ళీ మనం రీయూజ్ దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలన్నా కూడా ప్రతి మొక్కకి కూడా ఒక గుప్పెడంత వేస్తే సరిపోతుంది. దీంట్లో మళ్ళీ కాస్త వేప పొడి అట్లాంటిది మిక్స్ చేసుకొని ప్రతి ప్లాంట్కి ఇచ్చుకుంటే కూడా చక్కగా గ్రో అవుతాయి. ఇక ఈ మిగిలిన దాన్ని కూడా నేను ఇంకా వేరే కంటైనర్స్లో ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. ఇక దీంట్లో నుంచి చిన్న పార్ట్ తీసాను కదా, ఈ ఇప్పుడు మనం తీసిన కంపోస్ట్ అంతా ఇందులో వేసాను. ఇంకా కొద్దిగా మాత్రమే నేను పక్కకు తీసి పెట్టాను వేరే ప్లాంట్స్కి వేయడానికని. ఈ కంపోస్ట్ కూడా కొద్దిగా నేను సాయిల్ అయితే యాడ్ చేసి ఇక ఇందులోనే మనం కొద్దిగా వేప పొడి కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం వాడిన సాయిల్కి అలాగే కొత్త దానికి కంపోస్ట్కి తేడా గమనించవచ్చు. మనం ఇలా చేసుకున్న కంపోస్ట్లు అన్ని రకాల పోషక విలువలు కలిగి ఉంటాయి కనుక మన ప్లాంట్స్ కూడా చక్కగా గ్రో అవుతాయి. మా మీ దగ్గర వేపపిండి ఒకవేళ లేదు అనుకుంటే కనుక మనం కంపల్సరీ బూడిదైనా ఏదైనా యూజ్ చేయాలి. అలా చేస్తే మనకు ఎట్లాంటి పెస్ట్లు అయితే రాకుండా ఉంటాయి. ఇక ఇప్పుడు నేను రొయ్య పట్టు వేసాను కదా, ఆ పాట్ని దీంట్లో మళ్ళీ ఉన్న ప్లేస్లోనే అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ మా మనకు మునగ మునగ మొక్క కూడా చాలా హెల్తీగా గ్రో అవుతుంది. ఇలా మనం ఎప్పటి కిచెన్ వేస్ట్ను అప్పటిదప్పుడు యూజ్ చేయడం వలన, చిన్న చిన్న కంటైనర్స్లో ఇలా యూజ్ చేయడం వలన మన ప్లాంట్స్కి అయితే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే బయట పడేయకుండా ఇంట్లోనే యూజ్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడైతే మరొక విధంగా చూపిస్తున్నాను. మనం ఏదైనా ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా మనం ఇలా చెట్టు మొదట్లో పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే నేను దేవుడికి వాడిన పువ్వులను ఇలా కవర్తో పాటే గుచ్చేసాను. కిందికి కవర్కి ఒక మనం చిన్న రంధ్రం చేసుకుంటే దాంట్లో నుంచి లిక్విడ్ అంతా లూజ్ అయ్యి ఆ మట్టిలోకి అయితే దిగుతుంది. అందులో ఉన్న పోషక విలువలన్నీ మన మొక్కకైతే అందుతాయి. ఇంకా ఇందులోనే ఇప్పుడు ఈ వెజిటబుల్ పీల్స్ ఇంకా కొన్ని ఉన్నాయి కదా, దాంట్లో కొన్ని ఫిల్ చేస్తున్నాను ఈ కవర్లో. ఇక్కడైతే నేను కవర్ కూడా చూడండి, సన్న కవర్లో కూడా ఇలా గుచ్చేస్తూ ఉంటాను. లేదంటే మన దగ్గర పిండి వస్తాయి కదా, పిండి కవర్స్ కానివ్వండి, లేదా మనం కొన్ని రకాల ప్లాంట్స్ తెచ్చుకున్నప్పుడు కవర్లలో వస్తాయి కదా ఆ కవర్స్ కానీ, ఇట్లా ఎట్లాంటి కవర్స్ అయినా సరే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు.
ఇదే కాకుండా మనం మన దగ్గర ఇంకా మన గార్డెన్లో చాలా రకరకాల ఖాళీ డబ్బాలు అట్లాంటివి ఉంటాయి కదా, అంటే ఐస్ క్రీమ్ బాక్సులు కానివ్వండి, లేదా మనం బిర్యానీ ఆర్డర్ చేసుకున్నప్పుడు అట్లాంటివి వాటిల్లో కూడా మనం ఈ కవర్ పెట్టేయచ్చు. లేదంటే మనం దాంట్లో ఇట్లాంటి డబ్బాలలో వేసి ఇలా బోర్లించవచ్చు, లేకపోతే మనం ఉల్టా కూడా పెట్టి దాంట్లో వేసుకోవచ్చు. ఇలా మనం కొద్దిగా మనం ఆలోచించామంటే ఎన్నో రకరకాలుగా కంపోస్ట్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర పోనీ ఇట్లాంటి ఏమి పార్ట్స్ డబ్బాలు కానీ ఇట్లాంటివి లేవు అనుకున్నప్పుడు కొద్దిగా మట్టిని కూడా మనం కదిలించి ఈ సమ్మర్ సీజన్లో మనం పెట్టేసుకోవచ్చు. వింటర్లో రెయినీలో అయితే మట్టిలో అస్సలు గుచ్చవద్దు, ఇట్లాంటి బాటిల్స్లో కానీ అట్లా పెట్టుకున్నా పర్వాలేదు. ఈ సమ్మర్లో మాత్రం మనం మట్టి కొద్దిగా కదిలించి దాంట్లో మనం కిచెన్ వేస్ట్ అంతా వేసి మళ్ళీ మట్టి కప్పేసినామంటే చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. ఇట్లా మనకు బాటిల్స్లో వేసినా కూడా మన మొక్కకు కూడా అన్ని రకాల పోషకాలు అందుతాయి, అలాగే ఈజీగా కంపోస్ట్ కూడా అయిపోతుంది. ఇలా నేను చాలా రకరకాల ప్లాంట్స్లో మెయిన్గా ఫ్రూట్ ప్లాంట్స్లో అయితే ఇలా బాటిల్స్లో గుచ్చేస్తూ ఉంటాను. ఈ బాటిల్స్లో మొత్తం ఇట్లాంటి కిచెన్ వేస్ట్ అంతా వేసి కొద్దిగా మట్టి వేస్తే ఇక ఎలాంటి వాసన కూడా మనకైతే గార్డెన్లో ఏం వాసన కూడా ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత డ్రైగా అయిపోయాయో. ఇట్లా డ్రైగా అయిపోయినప్పుడే మనం కొద్దిగా వాటర్ ఇస్తే సరిపోతుంది. ఇక ఇందాక పాట్లో నుంచి తీసిన కంపోస్ట్ని కూడా మనం కొన్ని రకాల ప్లాంట్స్కి ఒక గుప్పెడంతా ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం ఎట్లాంటి భయం అవసరం లేకుండా ఇట్లాంటి చక్కటి కంపోస్ట్లు అయితే ఎన్నో రకాలుగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.